వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈరోజు దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేస్తాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. మీ హృదయములను కలవర పడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు యేసు ప్రభువారు తన శిష్యులతో అంటున్నాడు. ఏమంటున్నాడంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి అంటున్నాడు. నిజంగా శిష్యుల యొక్క హృదయము కలవరముతో నింపబడిపోయినది. కాబట్టి మరి యేసు ప్రభువారిని గురించి విని మరి ఆయన మరి ఆయన కొన్ని విషయాలు వారితో పంచుకున్నప్పుడు వారు హృదయము కలవరముతో నింపబడి ఉన్నది. అందుకే ఆయన అంటున్నాడు, మీ హృదయాన్ని కలవరపడనీయకుడి అంటున్నాడు. నిజంగా ఈ ఉదయకాలమున మీలో చాలామందికి కూడా మరి హృదయంలో కలవరం, జరగబోతున్న కొన్ని కార్యాలను బట్టి కానీ, లేదంటే మీకు ఎదురవుతున్న కొన్ని సమస్యలు, శ్రమలు, కొన్ని రకాల పోరాటాల్లో మీరు ఉన్నప్పుడు మీ హృదయంలో కలవరం. చాలామంది హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు హృదయంలో కలవరం ఉంటుంది అంటారు. అక్కడ రిపోర్ట్స్ ఎలా వస్తాయో, డాక్టర్స్ ఏం చెప్తారో అని కలవరపడతాడు. కొంతమంది ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కలవరంతో ఉంటారు, ఇంటర్వ్యూకి వెళ్తే కలవరంతో ఉంటారు, వివాహం అన్ని విషయాల్లో కలవరపడుతూ ఉంటారు కలవరపడుతూ ఉంటారు. ఏం జరుగుతుందో, అసలు మేలు జరుగుతుందా లేదంటే ఇంకా ఏదైనా జరుగుతుందేమో అని హృదయము కలవరముతో మరి నిండుకొని చాలామంది కలవరపడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా కొన్ని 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 విషయాలకు టెన్షన్ పడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, అధైర్యపడుతూ ఉంటారు. ఏం జరుగుతుందో జరుగుతుందో జరగదో అని టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఉదయకాలంన ప్రభువు సమస్త హృదయాలను ఎరిగిన వాడండి. ఆయన ఏ హృదయము కలవరంతో నింపబడి ఉందో, ఎవరు కలవరపడుతున్నారో, ఆ కలవరం ద్వారా ఆరోగ్యాన్ని కోల్పోతూ రాత్రులు నిద్రపోకుండా టెన్షన్ పడుతూ ఎవరు బాధపడుతున్నారో దేవునికి సమస్తం తెలుసు. ఈ ఉదయకాలమున నీవు నీ పిల్లల విషయంలో కానీ నీకు కలిగిన కొన్ని రకాల సమస్యలు దేని కొరకు నువ్వు కలవరపడుతూ ఉన్నావేమో. కొంతమంది న్యూ బిజినెస్ పెట్టాలనుకున్నా కూడా కలవరపడుతూ ఉంటారు. ఎందుకంటే సక్సెస్ అవుతుందో కాదో ఇక ఇలా ఆలోచిస్తే చాలా వాటిని గురించి కలవరపడుతూ ఉంటారు. కానీ నిజంగా దేవుడు గొప్పవాడండి, సమస్త హృదయాలను ఎరిగినవాడు. ఆయన ఆ రోజు తన శిష్యుల యొక్క హృదయాలను ఎరిగి ప్రభు అంటున్నాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి అంటున్నాడు. ఇదే కాలమున ప్రభు నీతో కూడా అంటున్నాడు. ఆయన అంటున్నాడు, నీ హృదయానికి, నీ హృదయంలో కలవరానికి నువ్వు చోటివ్వద్దు, నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు కలవరపడొద్దు. ఎందుకు కలవరపడొద్దు అంటున్నాడంటే ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను బలపరచువాడు, ఆయన నీకు కలిగిన వాటిలో, నీవు అనుభవిస్తున్న వాటిలో, నువ్వు దేన్నైతే ఎదుర్కొంటున్నావో వాటన్నిటిలో నుండి కూడా విడిపించగల సమర్థుడు, తప్పించగల సమర్థుడు, సహాయపడగల సమర్థుడు. అందుకే ప్రభు అంటున్నాడు, మీ హృదయాలను మీరు కలవరపడనీయకుడి అంటున్నాడు. సాతాను కొన్ని వాటిని మీకు చూపించి, కొన్ని బలహీనతలను ఎత్తి చూపి, కొన్ని వాటిని వాడు మీకు చూపించి మీ హృదయంలో కలవరపడేటట్లుగా చేస్తాడు, మీరు రాత్రులు నిద్రపోకుండేటట్లుగా చేస్తాడు. ఆ రీతిగా వాడు మిమ్మల్ని బాధ పెడుతూ భయపెడుతూ ఉంటాడు. కానీ వాటికి వేటికి కూడా మీరు ఎదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏమాత్రం కూడా వాటికి అవకాశం ఇవ్వద్దు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, మీ హృదయాన్ని కలవరపడనీయకుడి. శిష్యులతో అంటాడు, ఆయన అంటాడు, నేను మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను. చూడండి, పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉండడానికే ప్రభు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటున్నాడంటే ఈ భూమి మీద నీ అవసరత తెలియదా? నీ హృదయంలో నువ్వు దేని కొరకు కలవరపడుతున్నావో ఆయనకు తెలియదా? వాటి నుండి ప్రభు నిన్ను విడిపించలేడా? ప్రభు నీకు సహాయపడలేడా? ఒకసారి ఉదయకాలం ఆలోచన చేయండి, తప్పకుండా ప్రభు సహాయపడతాడు. కాబట్టి అందుకే ఆయన అంటున్నాడు, నేను నీకు సహాయపడతాను, నేను నీకు మేలు చేస్తాను, కాబట్టి నీ హృదయాన్ని కలవరపడొద్దును అని ప్రభువు మాట్లాడుతున్నాడు. కనుక ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా, నీ హృదయంలో ఎదిగో నువ్వు నిబ్బరం కలిగుండు, ధైర్యం కలిగుండు, విశ్వాసంతో ఉండు, నమ్మకముతో ముందుకు వెళ్ళు. కలవరానికి చోటు ఇవ్వకండి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు, వాటన్నిటిలో నుండి నిన్ను విడిపించగలడు, నీకు సహాయపడగలడు, నిన్ను నడిపించగలడు. కాబట్టి ఈ ఉదయకాలమున ఈ మాటని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. పరలోక రాజ్యంలోనే ఆయనతో పాటు ఉండడానికి నీకు స్థానం ఇవ్వాలనుకుంటున్నాడే. మరి ఈ భూమి మీద దేవుడు నీకు సహాయపడలేడా? సహాయపడతాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, తండ్రి తండ్రిని తన కుమారుడు చేపనడిగిన ఎడల పామునిచ్చునా, రొట్టెనడిగిన ఎడల రాతినిచ్చునా అంటున్నాడు. చూడండి, తండ్రి ఎవరైనా తన బిడ్డకి ఒకవేళ చేప కావాలయ్యా, రొట్టె ముక్క కావాలంటే పామునిస్తాడా, రాతినిస్తాడా? ఇవ్వడు. ఎలాంటి వ్యక్తి అయినా తండ్రి తన బిడ్డ యొక్క కడుపు నింపాలనుకుంటాడు. మరి అంతకంటే శ్రేష్ఠుడండి మన పరలోకపు తండ్రి. ఆయన నీకు సహాయపడతాడు, నీ కలవరములన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ఉదయకాలంలో వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. ఈ సమయంన మన మీ అందరి కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. ఈ రాత్రి ఈ యొక్క సమయంలో నాయన ఎంతమంది బిడ్డలు నాయన ఇదిగో ఇంటర్వ్యూకి వెళ్తూ ఎగ్జామ్ రాసి విషయంలో, వివాహ విషయంలో, అయ్యా ఇదిగో నాయన హెల్త్ విషయంలో, ఏ విషయంలో అయ్యా వారు ఫైనాన్షియల్గా కొన్ని పరిస్థితులను బట్టి అయ్యా ఎదుర్కొంటుండగా ఏ విషయంలో వారి హృదయం కలవరముతో నింపబడి ఉందో మీరు అంటున్నారు ప్రభువా, ఇదిగో మీ హృదయములను కలవరపడని అక్కడ నా యందు విశ్వాసముంచుడి అంటున్నావు. అవునయ్యా, నీ యందు విశ్వసించువాడు హృదయము కలవరపడడు గనుక నీ యందు విశ్వాసముతో బిడ్డలు అయ్యా ఇదిగో ఉందురుగాక నాయన. వారి కలవరానికి కారణమైన ప్రతి సమస్య నుండి, ప్రతి వాటిలో నుండి తండ్రి వారిని విడిపించబోతున్నారు. మీరు వారికి సహాయపడబోతున్నారయ్యా. వారికి నిబ్బరమును, ధైర్యమును, విశ్వాసమును, సంతోషం, సమాధానముతో ఈ ఉదయం వారి హృదయాలను మీరు నింపబోతున్నారయ్యా. వారి ప్రాణమును తెప్పరిల్ల చేయబోతున్నారు తండ్రి. మీకు స్తోత్రం. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని వింటున్న వారి జీవితంలో, కుటుంబాలు అయ్యా ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగించబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.